4 రోజులైంది విజయ్ రాలేదు. ఎప్పుడూ కూడా ఇక విజయ్ కళ్ళపడకూడదనుకుంది. కానీ అలక తనే ఉండలేకపోయింది. తనకై తాను ప్రేమిస్తున్నట్లు విజయ్తో చెప్పింది. నోరు జారినా కాలు జారినా తీసుకోవచ్చు, అది వేరే విషయం. తను బయటపడ్డది కాబట్టి మర్నాటి నుంచి విజయ్ వచ్చి ప్రేమ డైలాగులు వల్లించి విచిత్రంగా ప్రవర్తిస్తాడేమో అని భయపడింది. అప్పుడు మింగలేక కాకలేని పరిస్థితి ఏర్పడుతుంది. భగవంతుడా, విజయ్ ఇక్కడికి ఇప్పుడప్పుడే రాకుండా చూడు అనుకుంది అలక. భగవంతుడు అలక మాట విన్నాడో లేక మరేదైనా కారణమో గాని విజయ్ అలక దగ్గరకు రాలేదు. విజయ్ రాలేదు కాబట్టి అలక కంగారు పడింది. అంత క్రితం రోజు వరకు తనేం అనుకుందో మర్చిపోయింది. విజయ్ జబ్బ కొరికింది. ఆ గాయం సెప్టిక్ అయి జ్వరం వచ్చిందా అనే అనుమానం రావడం ఏమిటి, అలక మనసు మనసులో లేకపోవడం ఏమిటి ఒకేసారి జరిగింది. విజయ్కి ఎలా ఉందో తెలుసుకోవాలంటే పార్వతమ్మ ఇంటికి వెళ్లాల్సిందే. తన కోసం అలకొచ్చిందని తెలుసుకుంటే విజయ్లో మార్పు రావచ్చు. విజయ్ విజయలాగానే ఉండాలి, కొత్త చనువుతో ప్రవర్తించకూడదు. ప్రస్తుత పరిస్థితుల్లో విజయ్ తనకి దగ్గరగా రావడం భరించలేను. అందుకే దూరంగా ఉండడానికి కోరుకుంది. విజయ్ రాకపోవడం జబ్బ మీద గాయం మరో విధంగా పుండులా సలుపుతోంది అలకకి. చివరికి పార్వతమ్మని చూసే సాకుతో అలక పార్వతమ్మ దగ్గరకు బయలుదేరింది. రారా, ఏంటి ఈ మధ్య రావడం తగ్గించేశావు? గుమ్మంలోనే ఎదురైన పార్వతమ్మ గుమ్మంలో నిలేసి అడిగింది అలకని. పార్వతమ్మ నవ్వుతూ పలకరించేటప్పటికీ అలకకి ధైర్యం వచ్చింది. విజయ్ కొంట్లో బాగుండే ఉండుంటుంది. పార్వతమ్మ నవ్వుతూ ఉందంటే అదే అర్థం అనుకుంది అలక. ఒంట్లో బాగుండలేదు, చటుకున అబద్ధం ఆడింది అలక. ఒంట్లో బాగోలేదా? అరే నాకు తెలీదే, వచ్చి చూసేదాన్ని. పోనీ ఇక్కడికి రాకపోయావలక, నేను నీకు పరాయిదాన్లా కనిపిస్తున్నానా? ఏంటి జ్వరమా లేక మరేదైనానా? ఆవిడ నిష్ఠూరము ప్రేమ అలకని పులకింపజేశాయి. ఒంట్లో అంటే ఒంట్లో కాదు, మనసులో. మనసులోనా? తెల్లబోయింది పార్వతమ్మ. వారమైంది మిమ్మల్ని చూసి, మనసు మనసులో లేదు, బోల్డు దిగులు పడ్డాను, జాలిగా ముఖం పెట్టంది అలక. పార్వతమ్మకి నవ్వాగలేదు. పార్వతమ్మ నవ్వుతుంటే అలక నవ్వింది. అలక చూపులు మాత్రం నలువైపులా పరుగులు తీస్తున్నాయి. ఏ మూలనన్నా విజయ్ ఉన్నాడేమో, ఏ పక్కనుంచైనా విజయ్ పొరుగున వస్తాడేమో అని అనుకుంటోంది. విజయ్ ఇంట్లో ఉన్న అలికిడి వినరాలేదు. పార్వతమ్మ అలక మాట్లాడుకుంటున్నారు. మాటల్లో విజయ్ ప్రసక్తి రాలేదు. విజయ్ గురించి అడుగుదామంటే పనిగట్టుకుని అడిగినట్లుంటుందని మానేసింది. పార్వతమ్మ టిఫిన్ పెడితే తింది. విజయ్ గురించి తెలుసుకోవాలి. ఆ రోజు చేతుకున్న కట్టు చూసి పార్వతమ్మ ఏమడిగిందో, విజయ్ వెంటనే ఏం జవాబిచ్చాడో ఎలా తెలుసుకోవడం అర్థం కాలేదు అలకకి. అలక గంట కూర్చుంది. విజయ్ రాలేదు. ఉన్నట్లుండి చక్కని ఆలోచనొచ్చింది. ముందు తటపటాయించి చివరకడిగింది. 4 రోజుల క్రితం మీ అబ్బాయికి భైరవి నవలిచ్చాను, చదివారో లేదో అంది అలక.
తెలీదు అంది పార్వతమ్మ. ఇంకేం మాట్లాడను అనుకుంది అలక. అలక వచ్చినప్పటి నుండి పార్వతమ్మ గమనిస్తూనే ఉంది. అలక ఎప్పట్లా లేదు, కొద్దిగా కంగారు పడుతోంది. బహుశా విజయ్ కోసం వచ్చుంటుంది. ఆ మాట బయట పెట్టలేక ఏదేదో మాట్లాడుతోంది. పిచ్చిపిల్ల అనుకుంది. మరోసారి ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే అనుకుంది. తను ఓ తమాషా చేద్దామనుకుంది. 4 రోజుల క్రితం ఏమైందో తెలుసా అలక? మా విజయ్. అలక గుండెలు దడదడా కొట్టుకున్నాయి. ఆతృతగా చూసింది. విజయ్ దగ్గర ఆపేసిన పార్వతమ్మ చటుక్కున లేచింది. అరే, పాలు తోడేయడం మర్చిపోయాను, పాలల్లో తోడుచుక్క వేసొస్తాను అని వంటింట్లోకి వెళ్ళిపోయింది. 4 రోజుల క్రితం విజయ్కేమైంది? పార్వతమ్మ ఏం చెప్పబోతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది? విజయ్ జబ్బు మీద గాయం గురించా? అదా ఇంకేమైనానా? అలక పెదవి కొరుకుతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. పార్వతమ్మ వంటగదిలోంచి వచ్చింది. అలకని చూస్తూ నుంచుంది. ఎప్పటికో అలక ఆలోచనా స్రవంతిలోంచి బయటపడి ఇటు చూసేటప్పటికీ పార్వతమ్మ కళ్ళర్పకుండా చూస్తోంది. అలక ఉలిక్కిపడింది. పార్వతమ్మ చిన్నగా నవ్వుకొని, ఎప్పట్లా లేవేం అలక అంది. నేనా? నేను ఆహా, బాగానే ఉన్నాను అంది అలక కంగారు పడుతూ. నిజం, నీకేం, నువ్వెప్పుడూ బాగానే ఉంటావు. అలక ముఖం చిన్నబోయింది. అదేం గమనించలేదు పార్వతమ్మ. చూడలక, నా మాట అబద్ధమైతే అద్దం అబద్ధం చెప్పదు కదా. ఒకసారి అద్దంలో చూసుకో, నా మాట అబద్ధం కాదని అద్దం చెబుతోంది. చక్కనమ్మ చికినా అందమే అని కళ్ళెందుకో కాస్త గుంటలు పడ్డాయి అంతే అంటూ మరోసారి అలకని కింద నుంచి పైదాకా చూసింది. బాగా ఉండడం అంటే అందం గురించా? చక్కగా అనే మాటని బాగా అంటారు కాబోలు అనుకుంది అలక. పార్వతమ్మ మాటల మీద మాటలు చెబుతోంది. అలక పరధ్యానంగా ఊకొడుతోంది. విజయ్ ప్రసక్తి మళ్లీ రాలేదు. 4 రోజుల క్రితం ఏమైందో తెలుసా అలక, మా విజయ్ అని ఏదో చెప్పబోతూ పాలు తోడేయడానికి వంటగదిలోకి వెళ్ళొచ్చిన పార్వతమ్మ పూర్తి చేయవలసిన మాట మరిచిపోయింది. పనిగట్టుకుని, ఇందాక మీ విజయ్ గురించి ఏదో చెప్పబోయి మానేశారు, 4 రోజుల క్రితం ఏం జరిగింది అని అలక అడగలేకపోయింది. మరోసారైతే అడిగేదేమో గాని జరిగిన సంఘటనకి పార్వతమ్మ చెప్పబోయేదానికి సంబంధం ఉందేమో అనే భయం అలకని నోరు తెరవనివ్వలేదు. వెళతానని చెప్పి అలక లేచింది. భోంచేసి రాత్రికి వెళుదువుగాని అంది పార్వతమ్మ. మరోసారొస్తాను అంది అలక. విజయ్ లేకుండా ఒంటరిగా కూర్చుని భోంచేస్తే ఒక్క ముద్ద దిగడం లేదు. అలకకి సమయం చిక్కింది. విజయ్ లేరా అంది. 4 రోజులైంది, ఊరికెళ్ళాడు, రేపో ఎల్లుండో వస్తాడు. అలాగా ఆలోచిస్తూ ఉండిపోయింది అలక. విజయ్ 4 రోజులు బట్టి ఊళ్ళో లేడు. విజయ్ దేనికి ఊరికెళ్ళినట్టు? పార్వతమ్మ విజయ్ చేతిగాయం చూసిందా లేదా? ఎందుకు ఊరికెళ్లారని అడిగితే బాగుండదు. రేపో ఎల్లుండో విజయ్ వస్తాడు కదా, తెలుస్తుంది. ఏంటలక ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదు, మీరు ఒంటరిగా ఉన్నట్లు తెలిస్తే నిన్న మొన్న వచ్చేదాన్ని. నిన్న మొన్న సంగతి దేనికి, ఇవాళొచ్చావు కదా, తోడుగా ఉంటావు, ఈ పూట ఇక్కడే భోంచేయి. అలాగే భోంచేసి వెళతాను వెంటనే ఆమోదం తెలిపింది అలక. మంచి పిల్లవు, అడగంగానే అలా ఒప్పేసుకోవాలి.
నేను మీరనుకున్నంత మంచిదాన్ని కాదు. మంచివాళ్ళెప్పుడు తాము బుద్ధిమంతులం అని చెప్పుకోరు. ఏం మాట్లాడాలో తెలియలేదు అలకకి. నవ్వి ఊరుకుంది. అలకతో కబుర్లు చెబుతూ వంట మొదలుపెట్టింది పార్వతమ్మ. తలుపుపై మునివేళ్లతో టక్టక్మని కొట్టిన శబ్దమైంది. అలా ఎవరు తలుపు తడతారో తెలుసు అలకకి. విజయ్ ఎప్పుడొచ్చినా ముందుగా పిలవడు, తలుపుపై కొడతాడు. ఆఫీస్ నుంచి వచ్చిన అలక బట్టలైనా మార్చకుండా అలా మంచం మీద పడుకుంది. తలుపు తట్టిన శబ్దం విని నిస్సత్తుగా మంచం మీద పడుకున్నదల్లా స్ప్రింగ్లా మంచం మీద నుంచి లేచింది. రెండంగల్లో వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా చిరునవ్వుతో విజయ్. ఆ రోజు సంఘటన గుర్తుకొచ్చింది అలకకి. విజయ్ చేతివైపు చూసింది. అంతలో సిగ్గుపడింది. విజయ్ ప్యాంట్లో ఫుల్ హ్యాండ్ షర్టు టక్ చేశాడు. లోపలికి రానా, ఇక్కడే నుంచోనా? నకసిక పర్యంతం అలకం చూస్తూ అడిగాడు విజయ్. రండి గొణిగినట్లని గిర్రున తిరిగి లోనికెళ్ళిపోయింది అలక. విజయ్ లోపలికడుగు పెట్టాడు. విజయ్ కుర్చీలో కూర్చున్నాడు. అలక మంచం మీద చివరగా కూర్చుంది. ఎలా ఉన్నావు అలక? మీరెలా ఉన్నారు విజయ్? బాగున్నాను. నేను కూడా బాగున్నాను. పొడి పొడిగా ఇరువురి మధ్య దొర్లుతున్న మాటలు ఇరువురికి నవ్వు తెప్పించాయి. ఇంకేం మాట్లాడాలో తెలియక ఊరకుండిపోయారు. ఊరికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? చేతి గాయం ఎలా ఉంది? ఇంకా ఏమేమో అడగాలనుంది అలకకి. నే వచ్చే ముందు పడుకునున్నట్లున్నావు, ఒంట్లో బాగుండలేదా? ఎలా ఉన్నావు? ఏమిటి విశేషాలు అని విజయ్ అడగాలనుకున్నాడు. కానీ ఇద్దరూ మౌనవ్రతం పట్టారు. కొద్దిసేపు గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఉన్నట్టుండి విజయ్ అన్నాడు, భైరవి నవల ఇంకా పూర్తిగా చదవలేదు. భైరవి నవల? అర్థం కాలేదు అలకకి. నువ్విచ్చిన నవల శాంతం చదవలే, అందుకే తేలేదు. తను విజయ్కి ఎప్పుడు నవలిచ్చింది? అయోమయంగా చూసింది అలక. నేనేం నవలిచ్చాను అంది. భైరవి నవల. భైరవి నవల నా వద్ద లేందే ఎలా ఇస్తాను? ఏమో, ఎలా ఇచ్చావో నాకు తెలీదు. అమ్మ అడిగింది, మొన్న అలక మన ఇంటికొచ్చింది, నువ్వు భైరవి నవల తెచ్చావటగా, చదివితే ఇమ్మంది, నాకు తెలియక ఇవ్వలేదు అని. అలకకి చటుక్కున గుర్తొచ్చింది. విజయ్ గురించి తెలుసుకోవడానికి భైరవీ నవల ఇచ్చానని వంకపెట్టింది. అది గ్రహించి విజయ్ ఆట పట్టిస్తున్నాడు. అలక సిగ్గుపడింది. విజయ్ కుర్చీలోంచి లేచొచ్చి మంచం మీద అలక పక్కనే కూర్చున్నాడు. అలక చేతి మీద చేయి వేశాడు. అలక మృదువుగా చేయి నిమురుతూ మెల్లగా పిలిచాడు విజయ్. ఏంటిది? కరుకుగా ప్రశ్నించబోయింది అలక. కాని బిడియంగా నెమ్మదిగా మారిపోయింది స్వరం. నాకేమైంది? తన్ని తానే విసుక్కుంది. టక్కున మంచం మీద నుంచి లేచింది. కోపమొచ్చింది అలక? ఎందుకో అలక? నాకిలాంటి పనులు నచ్చవు. ఇలాంటి పనులంటే ఎలాంటివి? నేను బయటపడ్డాను, అది మీ కలిసయింది. ఇప్పుడు నేనేం కాని పని చేశాను అలక? నా చెయ్యి అదే. ఆపై ఏం మాట్లాడాలో తెలియక ఆగిపోయింది అలక.
నీ చెయ్యి ఆగేవేం చెప్పాలక, ఎవరైనా కొరికారా, గాయమైందా, ఏది చూడండి అంటూ విజయ్ అలక చేయి పుచ్చుకుని లాగాడు. విజయ్ ఒడిలో పడినంత పనైంది అలకకి. తన్ని తాను నిలదొక్కుని ఓ అడుగు వెనక్కి వేసి తీవ్రంగా చూసి ముఖం పక్కకు తిప్పుకుంది. విజయ్ అలకని చూసి గతుక్కుమన్నాడు. కోపమొచ్చిందా లేక ఇదంతా అలక? విజయ్! నిజంగానే కోపమొచ్చిన అలక నిప్పులు గక్కుతూ చూసింది. ఆ పిలుపు కూడా తీవ్రంగానే ఉంది. సారీ, నెమ్మదిగా ఎంతో మృదువుగా నవ్వుతూ అన్నాడు విజయ్. సారీ? ఎందుకొచ్చిన సారీ? చేసే పనులు కాముగా చేయడం, క్షమాపణ అడగడం, బయటపడ్డ స్త్రీని చులకనగా చూడడం, కాస్త చనువిస్తే పూర్తిగా నెత్తికెక్కడం, ఇవన్నీ మగాళ్ల లక్షణాలు. ఈ చిన్న విషయం తెలిసి నీ ముందు బయటపడ్డం నా కర్మ. అలక, ఏంటా కోపం? ఇప్పుడేమైంది? నేను ఏదైనా పొరపాటు పని చేశానా? మగాళ్ళు ఏ పొరపాట్లు చేయరు. తప్పు, పొరపాట్లు, తెలివి తక్కువ, తొందరపాటు అన్నీ అన్నీ ఆడదే చేస్తుంది. ఎవరినని ఏం లాభం? నేను అందరిలాంటి ఆడదాన్నే, అందుకే బయటపడిపోయాను. అలక మనస్తత్వం కొద్ది కొద్దిగా అర్థమైంది విజయ్కి. అలకని జాలిగా చూశాడు. కాసేపు తాను మౌనం వహిస్తే అలక స్థిమితపడుతుందని పెదవి కదపకుండా కూర్చున్నాడు. తన్ని తాను నిందించుకుంటూ అలక ఏదేదో అంటూనే ఉంది. కొద్దిసేపటికి గ్రహించుకుంది తానొక్కతనే మాట్లాడుతున్నానని, విజయ్ మౌనం వహించాడని. టక్కున నోరు మూసుకుంది. అప్పుడు నోరు తెరిచాడు విజయ్. నాకు చాలా బాధగా ఉంది అలక. నిన్ను నువ్వే కించపరుచుకుంటూ, నిన్ను నువ్వే నిందించుకుంటూ మాటలన్నావు. నన్ను నాలుగు దులిపేస్తే ఎంత హాయిగా ఉండేది. కష్టంలోనూ సుఖంలోనూ నీ చేయి వదలనని మాటిచ్చాను. చనువుగా చేయి పుచ్చుకున్నాను తప్ప. అదే భర్త చేస్తే తప్పులేదు, ఎందుకంటే వాడు మూడు ముళ్ళు బిగించాడు కాబట్టి. అదే భర్త భార్యని విడనాడి పారిపోయినా తప్పులేదు. ఇదంతా వివాహ మహత్యం. ఈ సంఘంలో కొన్ని ఆచారాలు ముఖ్యమని, ఆ ఆచారాలకు మానవుడు తలవొగ్గి ఉంటాడని పెద్దలు కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు పెట్టారు. వివాహం అనేది కూడా దానిలో ఓ భాగం. అహో, ఇంతవరకు ఈ విషయం నాకు తెలీదు, అలక వ్యంగ్యంగా అంది. విజయ్ చిన్నగా నవ్వాడు. అలక, నే చెప్పేది శాంతం విని ఆ తర్వాత నీ ఇష్టానుసారం చెప్పు. పతి ఎలాంటి నికృష్టుడైనా పతి అతని మాట అక్షరాలా పాటించాలని మన ఆచారాలు ఘోషిస్తున్నాయి. పతికి సతి తల ఒగ్గితేనే పతివ్రత అవుతోంది. ఉదాహరణకి సుమతి కథ తీసుకో, అలాగే దమయంతిని నట్టడవిలో వదిలి వెళ్ళిపోయిన నలుణ్ణి తీసుకో, అది ధర్మమే అయింది. ఈ ఆచారాలు ధర్మాలు భయాన్ని కలిగిస్తూ పడుండడానికి పెట్టినవి. ఉష్, అడ్డం రాకలక, నీకు అభ్యంతరం లేకపోతే ఈ నిమిషాన నువ్వు కోరిన విధంగా పెళ్లాడతాను. అప్పుడు నా ఇష్టానుసారం నీ చేయి పట్టుకోవచ్చు. నిన్ను విడనాడి పోను కదా, నీ భర్తనయ్యాను కదా. మనిషిని మనిషి నమ్మాలలక. నీ ఇష్టం లేనిది ఏ పని చేయనని, నీ కష్టం చెబితే దాన్ని తొలగిస్తానని ఆనాడే చెప్పాను.
ఏమైనా అలక, నేను ఆచారాల కన్నా ఆత్మసాక్షిని ఎక్కువ నమ్ముతాను. ఆత్మసాక్షిగా మనసా వాచ నీపై నాకు పరిపూర్ణంగా ప్రేముంది. ఆ ప్రేమ భరించలేక చేయి పట్టుకున్నాను గాని కామంతో కళ్ళు పొరలుగమ్మి నిన్ను కాటేయడానికి మాత్రం నేను ఉవ్విళ్ళూరడం లేదు. నిజమైన ప్రేమన్న చోట అనుమానాలకి అపార్థాలకి చోటు లేదు. కాకపోతే అక్కడక్కడ పొరబడ్డం జరగచ్చు. అది ఆయా పరిస్థితిని బట్టి ఉంటుంది. ప్రేమైన వివాహమైన మోసగించే మగాళ్ళు ఎందరుంటారో అలాగే ఆడవాళ్లు కూడా ప్రేమించిన పురుషుణ్ణి లేక కట్టుకున్న భర్తని విడనాడి వచ్చిన సంఘటనలు ఉన్నాయి. విజయ్! గట్టిగా అరిచింది అలక. ఏమైంది అలక, ఎందుకంత గట్టిగా అరిచావు? గాబరా పడుతూ అడిగాడు విజయ్. మంచం మీద నుంచి లేచి అలక దగ్గరకొచ్చాడు. అక్కడ ఆగండి! మరోసారి పిచ్చి పట్టినట్లు గట్టిగా అరిచింది అలక. విజయ్ తెల్లబోయి అలకకి అడుగు దూరంలో చటుక్కున ఆగిపోయాడు. స్నేహంగా మీరు తోడున్నారని సంతోషించాను. మీరు అందరిలాంటి వారే. నన్ను బాధ పెట్టేవారిలో మీరొకరు. మీరు నా మనసును పాడు చేయడానికి వచ్చారు. వెళ్ళిపోండి. కాని మాట అనలేదు, కాని పని చేయలేదు. కానీ పొమ్మంటున్నావు, అలాగే వెళతాను. నువ్వు మళ్ళీ రమ్మని ఆహ్వానించినాడే వస్తాను. అలక ఏమంటుందో అని ఆగిపోయాడు విజయ్. పొంగుతున్న పాల మీద నీళ్లు చిలకరిస్తే గమ్మున పొంగు చల్లారినట్లు విజయ్ అన్న మాటలకి అలక చల్లబడిపోయింది. అలక ఏమంటుందో అని చూస్తూ ఉండిపోయాడు విజయ్. ఇదేంటి, తను విజయ్ రాకముందు విజయ్ కోసం ఎదురు చూస్తోంది. వస్తే కత్తిగట్టినట్లు మాట్లాడి పో పో అని తరిమి కొడుతోంది. తనకేమైంది? పిచ్చి దెయ్యం ఆవరించిందా? తన మనసు తన వశం ఏనాడో తప్పిపోయింది. విజయ్ని తను ప్రేమిస్తోంది. అది విజయ్కి తెలుసు. అంతేకాదు, నిన్ను ప్రేమిస్తున్నానని విజయ్ కూడా చెప్పింది. చనువు తీసుకోవడంలో విజయ్ తప్పేముంది? విజయ్ చర్యల్ని మృదువుగా తాను తిరస్కరించాల్సింది. అలక ముఖం దించుకుని ఆలోచిస్తోంది. అలక మనసులో ఏముందో, అలక జీవితంలో ఏ పెను తుఫాన్లు చెలరేగాయో తనకి తెలీదు. తెలుసుకోవాలని ఆరాటమూ లేదు. తను అలకని ప్రేమిస్తున్నాడు. అలక తనని ప్రేమిస్తోంది. ఏ విషమ పరిస్థితుల్లో ఉన్నా అలకని తను విడనాడ్డు. అలకని చూడగానే తన మనసు వశం తప్పుతోంది. తనెందుకింత తొందరపడి అలక మనసుకు బాధ కలిగించాలి? ముమ్మాటికి పొరపాటు తందే. మంచితనం నిదానంతో అలక తన వద్దకు వచ్చేటట్లు చేసుకోవాలి. ఆ శుభదినం కోసం ఏళ్లు పట్టినా అలక తానంతట తాను చేరువైన తృప్తి వేరు. విజయ్ ఆలోచనలు అలా సాగుతున్నాయి. అలక కదిలి వంటగది వైపు వెళ్లడం చూసి మరోసారి వస్తానలక అన్నాడు విజయ్. కాఫీ తాగి వెళుదురుగాని. మరో మాటకి ఆస్కారం ఇవ్వకుండా రెండంగల్లో వంటగదిలోకి వెళ్ళిపోయింది అలక. అలక కాఫీ కలుపుకొచ్చేటప్పటికీ విజయ్ మంచానికి దూరంగా కుర్చీ లాక్కుని కూర్చుని మ్యాగజైన్ తిరగేస్తున్నాడు. అలక అందించిన కాఫీ మెల్లగా సిప్ చేస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య పొడిపొడిగా మాటలు దొర్లాయి. ఎవరికి వారే తప్పు చేసినట్లు లోలోపల ఫీల్ అయ్యారు. కొద్దిసేపుండి విజయ్ వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళిన తర్వాత మళ్లీ నిలువెత్తు నిస్సత్తువ ఆవరించింది. ఆఫీస్ నుంచి రాగానే ఎలా మంచం మీద ఒంటరిగా అన్నీ పోగొట్టుకుందాంలా పడుకుండిపోయిందో అలాగే మళ్లీ మంచమెక్కి దిండుని కరుచుకుని పడుకుంది.
చేస్తూ చేస్తూ ఉన్న జాబ్ మానేస్తావా? ఏమైంది? ఎందుకు? జోగారావు వద్దన్నాడా? మీ అత్తగారింట్లో ఎవరికిష్టం లేదా? అలక ఆతృత నణుచుకోలేక గబగబా అడిగేసింది. అదేం కాదన్నట్లు చంచల తల అడ్డంగా తిప్పింది. వెదవ సస్పెన్స్, తొందరగా చెప్పి తగలడు విసుక్కుంది అలక. ఈ మధ్య మేమిద్దరం ఓ విషయం మీద వాదించుకున్నాం. పెళ్ళైన తర్వాత పెళ్ళాం సంపాదన భర్తదవుతోందని జోగి అన్నాడు. నిజమేనని ఒప్పుకున్నాను. అందుకే జాబ్ మానేదలుచుకున్నాను. అదేదో చాలా తేలిక విషయం అన్నట్లు చెప్పింది చంచల. నీకు బుద్ధి లేదు అని నువ్వంటే కుదరదమ్మాయి, ప్రూవ్ చేయి. చేస్తాను చేస్తాను. ఆడపిల్ల పెళ్లి కాని క్రితం తల్లిదండ్రుల మాట వినాలి కదా. అందుకే వాళ్ళ ఇష్టానుసారం చదువుకున్నాను, ఉద్యోగం చేశాను, సంసారం నడిపాను. పోనీ నీ ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బులో నా పెళ్లి విషయం పట్టించుకున్నారా? అదేం లేదు. నా మొగుడిని నేనే వెతుక్కున్నాను. అతగాడేమో పెళ్ళైన తర్వాత భర్త మాట భార్య వినాలి, నాకు నువ్వు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు అప్పుడనే మాట ఇప్పుడు అంటున్నాను. నువ్వు జాబ్ చేసి జీతం రాళ్ళు మీ వాళ్ల ముఖాన పొయ్యాల్సిందే కదా. నువ్వు వాళ్ళ కోసం కష్టపడ్డం నాకిష్టం లేదు. నే చెప్పవలసింది చెప్పాను, ఆ పైన నీ ఇష్టం అన్నాడు. వెంటనే మీ ఇష్టమే నా ఇష్టం అన్నాను. ఏడ్చినట్లే ఉంది. దేనికి? దేనికా? అతగాడు శుద్ధ స్వార్థపరుల్లా మాట్లాడడం, నువ్వేమో గంగిరెద్దులా తల ఊపడం చాలా బాగుంది. అతను అలా అంటుంటే నీకు రోషం రాలేదా? నీకో ఆలోచన, వ్యక్తిత్వం లేవా? ఇది కాదు అదండానికి నోట్లోంచి మాట రాలేదా? తాళి కట్టకముందే ఆజ్ఞాపించాడు. ఆ మూడు ముళ్ళు వేయంగానే గిరిగీసి గిరిలో కోలాడేమిటి? అతను భర్త తప్పేమిటి? నువ్వు చంచలవా? ఆ వేషంలో వచ్చిన సీతాదేవివా? నీ ప్రియసఖి చంచలనే. నా చంచల బుద్ధి మరీ అంత మెతక కాదు. లేక జోగి జోగి రాసుకుంటే రాలేది బూడిదే అన్నట్లు జోగి ప్రేమలో జోగుతూ కళ్ళున్న ఆంధ్రాల్లా ప్రవర్తిస్తున్నావనుకోవాలా? పెళ్ళైన తర్వాత పరిస్థితులను బట్టి భార్యాభర్త ఏదైనా అనుకున్నా చేసినా అర్థం ఉంది. ఇంకా ఆలి కాలేదు, ఆ మూడు ముళ్ళు పడలేదు. అతగాడు ఆజ్ఞాపించాడట, నిక్షేపం లాంటి ఉద్యోగానికి రిజైన్ ఇచ్చేస్తుందట. పోనీ నీ అంతటి నువ్వు ఆ నిర్ణయానికి వచ్చినట్లయితే అర్థం ఉంది అనుకోవచ్చు. ఉద్యోగాలు చేస్తున్నా ఊళ్ళు ఏలుతున్నా ఆడదానికి ఈ దేశంలో గతి మోక్షం లేదు. అలాంటిది ఉన్న ఉద్యోగాన్ని వదిలి చేతులు కట్టుకుని అత్తారింట్లో అడుగుపెట్టు, నీ గతి ఇహ అంటూ అలక నోటి మీద చెయ్యడ్డం పెట్టి గుమ్మం వైపు చూపులు సారించింది చంచల. జోగారావు గుమ్మం దాటి లోపలికొస్తూ కనిపించాడు. అప్పటికప్పుడే అలకమొహం కందగడ్లా మారిపోయింది. నా కళ్ళుగప్పి నాకన్నా ముందొస్తావా? బుద్ధుందా? గుమ్మం లోపల అడుగు పెడుతూ చంచలతో జోగారావన్న మొదటి మాట అది. లేదు అంది చంచల. చూసారా మీ ఫ్రెండ్ తీరు, ఇది వరస, అన్నీ మొండి సమాధానాలే. అలకతో అంటున్న జోగారావు అలక ముఖం చూసి కంగారు పడ్డాడు. అరే అదేంటి మీరు ఏదోలా చూస్తున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడానా అన్నాడు.
జోగారావు మాట వినిపించుకోనట్లు నటిస్తూ కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది అలక. అలక ముఖం ఎప్పట్లా ప్రసన్నంగా లేదు. చంచల మూతి బిగించుకుని కూర్చుంది. ఏం జరిగిందో అనుకుంటూ కుర్చీలో కూర్చుండిపోయాడు జోగారావు. ఉన్న ఇద్దరూ పెదవి కదపకపోవడం చూసి మంచి పిక్చరొచ్చిందండి అన్నాడు అలకతో. ఏం పిక్చరు అని అడగలేదు. ఆహా అని ఊరకుండిపోయింది. ఏం పిక్చరని అడగరేమిటి? ఎలాగో మీరు చెబుతారు కదా అని. అలక అన్నదానికి కంగుతిన్నట్లయింది జోగారావుకి. చంచల వైపుకు చూశాడు. చంచల మూతి బిగించుకుని వస్తున్న నవ్వుని ఆపుకుంటోంది. ఏంటో ఎప్పట్లా లేరు. ఏం జరిగింది చంచల? ఏం లేదు జోగి, నా జాబ్ విషయం చెప్పాను అంతే. ఆ అమ్మాయి గారి ముఖం మాడి నోనో మారిపోయింది అంది చంచల. చి, ప్రేమ పెళ్లి అనంగానే ఎంత మారిపోయింది. చంచల్ది నిజంగా చంచల బుద్ధే అనుకుంది అలక. ఓ, ఈ విషయంలో కోపం వచ్చింది అలకగారికి. కోపం రావడంలో అర్థం ఉంది. జోగారావు మాటలకి ఈ తఫా నిజంగానే కోపం వచ్చింది అలకకి. చంచల మాత్రం తనకేం పట్టనట్లు తమాషా చూస్తున్నట్లు కూర్చుంది. నీ పనులకి అడ్డం రానని మొదటే చెప్పాను. ఇది మంచి చెడు అని చెప్పొచ్చుగాని ఓ వ్యక్తి స్వాతంత్రం ఖూనీ చేయడం నా దృష్టిలో అమానుషం. ఉద్యోగానికి రిజైన్ చేయొద్దని ఎంతగానో చెప్పాను. చంచల వినలేదు. ఓ విధంగా చంచల చెప్పింది నిజమేననుకోండి. మీరనేదేమిటో నాకు అర్థం కావడం లేదు అంది అలక. అర్థం కాకపోవడానికి ఏముంది? అలక ఏ ఉద్దేశంతో ఆ మాటందో అర్థం కాక జోగారావు అన్నాడు. చంచల ఓ రకంగా చెప్పింది, ఇప్పుడు మీరేమో మరో రకంగా చెప్తున్నారు. జోగారావు చంచల వైపు చూశాడు. చంచల నాటకం అన్నట్లు కన్నుకొట్టింది. చంచల కన్ను కొట్టడం జోగారావేగాక అలక చూసింది. ఇదంతా నీ నాటకమన్నమాట. ఆడించాడించు, సమయం రాకపోదు. నీ పీక ఫట్. చంచల పీక కోసి పారేస్తాను అన్నట్లు అభినయం చేసింది అలక. అయితే మిమ్మల్ని ఏడిపించిందన్నమాట అన్నాడు జోగారావు మురిపంగా చంచల్ని చూస్తూ. ఏడిపించలేదు, కోపం తెప్పించింది. మా చంచల ఆడవాళ్ళని ఏడిపించదు, మగాళ్ళని ఏడిపిస్తుంది. రేపు మీ పని తలుచుకుంటే నాకు ఏడు నోనో నవ్వొస్తోంది. జోగారావు చంచల పెద్ద పెట్టున నవ్వేశారు. అలక కూడా నవ్వాపుకోలేకపోయింది. కాసేపు ఆగి అసలేం జరిగింది అంది అలక. చెప్పేయ్ అంది చంచల. చూసారా అలకగారు, నేనింకా తాళి కట్టలేదు. నా మీద పెత్తనం చలాయిస్తోంది. ఆ మూడు ముళ్ళు పడిన తర్వాత నా గతి పరమాత్ముడికెరుక. జోగారావు ఎప్పట్లా జోకేసి అసలు విషయానికొచ్చాడు. నా తప్పేం లేదండి. రిటైర్డ్ అయిన కాబోయే మామగారు మా ఇంటి స్థితిగతులు ఇవి నాయనా అని చెప్పారు. మా ఫాదర్తో చెప్పి చిన్న జాబ్ ఇప్పించాను. పెద్ద కష్టమేమీ లేదు. కూర్చుని లెక్కలు రాయడం. చంచలకొచ్చే జీతం వస్తుంది. చంచలంటుంది, ఈ ఏటితో మా తమ్ముడు చెల్లెళ్ళు ఇద్దరి చదువు పూర్తవుతుంది. వాళ్ళు ఏదో ఉద్యోగంలో ప్రవేశిస్తారు. నేనిప్పుడు ఉద్యోగం చేయడం అనవసరం. నా జీతంతో మీకు అవసరం లేదు. పెళ్ళయి పరాయింటికెళ్ళిన నేను ఇంకా పగలల్లా చాకరీ చేసి మా వాళ్ళని పోషించడం ధర్మం కాదు. నాన్నకో ఉద్యోగం ఉంది, పింఛనొస్తుంది. అవసరమైనప్పుడు ఆదుకుందాం అంది. ప్రస్తుతానికి చేస్తున్న జాబ్ వదిలేయడం దేనికి అంటే నా మాట వింటేనా ఇది జరిగింది అంటూ వివరించాడు.
ఇంత కథ ఉందన్నమాట. చంచల తీసుకున్న నిర్ణయం ఓ విధంగా సమంజసమైందే అంది అలక. ఆ తర్వాత చంచల వైపు తిరిగి, నీకు బుద్ధుందా? ముందుగా ఈ విషయం నాకు చెప్పాలా అక్కర్లేదా అంటూ కోపడింది. చిరునవ్వే సమాధానంగా మిన్నకుండిపోయింది చంచల. ముహూర్తం పెట్టేశారు. వచ్చే నెల 14 రాత్రి 10 గంటలకు పెళ్లి అన్నాడు జోగారావు. అరే, చంచల నాకు చెప్పనేలేదు ఆశ్చర్యపోయింది అలక. చిచ్చి అంది చంచల. చిచ్చి ఏంటి? ఆ విషయం నన్ను అడగండి, చెబుతాను. ముహూర్తం పెట్టిన విషయం మీతో నేను ముందు చెబుతానంటే నేను ముందు చెబుతానని పందెం వేసుకున్నాం. చంచల నాకన్నా ముందైతే వచ్చింది గాని అసలు విషయం చెప్పలేదు. ఆ పొరపాటుకే చచ్చా చిచ్చి అనుకుంటోంది. పాపం ఓడిపోయింది. ఎప్పుడూ తనదే పైచేయి అనుకుంటోంది. తెచ్చిపెట్టుకున్న కోపంతో మూతి 3 వంకరలు తిప్పింది చంచల. పందెమన్నారు, అదేమిటి? అది చెప్పేది కాదండి. అలక చంచల వైపు చూసింది. చంచల బుగ్గలు ఎర్రబడ్డాయి. అరచేతిలో రేఖలు చూసుకుంటూ కూర్చుంది. కొంచెంగా ఊహించుకున్న అలక జోగారావు ఎదురుగా పందెం గురించి మాట్లాడడం బాగుండదని ఊరుకుంది. ముగ్గురి మధ్య గంటసేపు కబుర్లు హాస్యాలు జరిగాయి. ఆ గంట 5 నిమిషాలు అనిపించింది. అలక వద్ద సెలవు తీసుకుని జోగారావు చంచల కలిసి వెళ్లారు. చంచల అదృష్టవంతురాలు. ఇన్నాళ్లు కష్టపడ్డా వాళ్ళది మధ్యరకం గల పెద్ద కుటుంబమైనా కోరినవాడే భర్తగా వస్తున్నాడు. పైగా ఉన్నత కుటుంబం వారిది. నేను ప్రేమించలేక, ప్రేమించానని చెప్పలేక, ఉండి అనుభవించలేక, లేంది పొందలేక, ఓ హోమం మరో అగ్ని మనసులో ఉంచుకుని మింగలేక కక్కలేని బాధతో, ఓ భగవాన్, నేనేం పాపం చేశాను? చంచల జోగారావు వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ కణతలు నొక్కుకుంటూ చాలాసేపు అలా ఉండిపోయింది అలక. ఆ పూట మనసు బాగుండక మధ్యాహ్నం ఆఫీసుకు సెలవు పెట్టి ఇంటికొచ్చింది అలక. పడుకుంటే నిద్రపట్టక, అంతులేని ఆలోచనలకు ఆనకట్ట వేయలేక, నవల తీసుకుని చదవలేక మంచం మీద పొర్లుతూ ఉండిపోయింది. తోడుగాను కాలక్షేపంగానూ ఉంటుంది, ఎవరైనా వస్తే బాగుండు అనుకుంది. ఆ తర్వాత అవసరమైనప్పుడు మనుషులొచ్చి వద్దంటే వెళ్ళిపోవడం అది అర్థమున్న మాటేనా అని నవ్వుకుంది. భోజనం చేయక, పుస్తకం చదవక అన్యమనస్కురాల్లా అలా మంచాన్ని అంటిపెట్టుకుని 4 గంటల దాకా పడుకునే ఉంది అలక. మధ్యాహ్నం ఇంటికొచ్చే ఉద్దేశంతో ఆఫీసుకెళ్లడం వల్ల ఎప్పట్లా భోంచేసి వెళ్లలేదు అలక. ఆఫీసు నుంచి వచ్చిన తర్వాత తినొచ్చు అనుకుంది. కానీ రాగానే భోంచేయలేదు. ఆ తర్వాత చేయలేదు. ఉదయం తిన్న 2 ఇడ్లీ, కప్పు కాఫీ ఆకలిని తీర్చలేదు. లేచి అన్నం వడ్డించుకుని తినడానికి శక్తినివ్వలేదు. వండిన వంట అలాగే ఉండిపోయింది. సాయంత్రం పాలొచ్చిన తర్వాత ఇహ తప్పదు అన్నట్లు లేచింది. అప్పుడు కాఫీ పెట్టుకుని తాగి కాఫీ కడుపులో పడంగానే కొత్త శక్తి వచ్చింది. వాకిలి తలుపులు బార్లా తీసి వీధిలో వచ్చే పోయేవారు కనిపించేటట్లు కుర్చీ వేసుకుని కూర్చుంది.
రాత్రికి వంట వండే పనిలేదు. ఈ పూట ఆఫీసుకు సెలవు పెట్టి నేను చేసిందేమిటి? పడుకుని దొర్లడం తప్ప. చంచల్ ఇంటికి వెళితే అదుందో జోగారావుతో ఎటన్నా చెక్కేసిందో. పోనీ విజయ్ వాళ్ళ ఇంటికెళ్తే పార్వతమ్మగారితో చక్కగా సరదాగా కాలక్షేపం అవుతుంది. అది మంచిది కాదు. తన కోసం వచ్చి తన తల్లితో స్నేహం పెంచుకుంటున్నానని విజయ్ అనుకోవచ్చు. జోగారావు చంచల ప్రేమించుకున్న పెళ్లాడినా సినిమాలకి షికార్లకి వెళ్ళిన అర్థం ఉంది. తను విజయ్ అలా అదంత తేలిక విషయం కాదు. మనం ఎలా భావిస్తే అలా తయారవుతాయి సమస్యలు. భయంతోనూ చేయలేనేమో అని చిన్న సమస్య గురించి ఆలోచిస్తే అది కొండంత భూతంగా కనిపిస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా ధైర్యం వహించి తేలిగ్గా తీసుకుంటే అది ఓ సమస్య అనిపించదు. నీ మనసులో ఏముంది? నీ సమస్య ఏమిటి? నీ ఆలోచన ఎందాక చెప్పు. అదెంత కఠినమైందేనా భయంకరమైందేనా కోకటి వేళ్లతో పెళ్లగించి పారేస్తాను అనే విజయ్ మాటలు గుర్తుకొచ్చాయి అలకకి. చిన్నగా నవ్వుకుంది. సరిగ్గా అప్పుడే వాకిలి ముందు స్కూటర్ దిగుతూ కనిపించాడు విజయ్. చటుక్కున గుమ్మం దగ్గరకు వెళ్ళింది అలక. రండి అంటూ లోపలికి ఆహ్వానించింది విజయ్ని. అలక ముఖం పీక్కుపోయినట్లు అనిపించింది విజయ్కి. ఆ మాట అడిగితే సరైన సమాధానం వస్తుందో రాదో అని ఊరకుండిపోయాడు. విజయ్ వచ్చాడని మరోసారి కాఫీ కలిపింది అలక. తానో కప్పు తీసుకుని విజయ్కో కప్పిచ్చింది. ఆఫీసు నుండి వచ్చే వేళైంది కదా అని ఇలా వచ్చాను అన్నాడు విజయ్ కొద్ది కొద్దిగా వేడి కాఫీ సిప్ చేస్తూ. మధ్యాహ్నం ఆఫీసుకు సెలవు పెట్టాను. అదేం? ఊరికే. ఒంట్లో బాగుండలేదా? అదేం లేదు. మరి? అలక జవాబివ్వలేదు. ఖాళీ అయిన కాఫీ కప్పులు తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ ఆ విషయం ఎత్తలేదు. తాజ్లో మంచి పిక్చర్ వచ్చింది. పిక్చర్కి వెళుతూ టైం అయింది కదా అని ఇలా వచ్చాను. ఆహా, ఒంటరిగా వెళ్లాలంటే ఎంత మంచి పిక్చర్ అయినా బోరుగా ఉంటుంది. ఇదివరకు జోగరా వచ్చేవాడు, ఇప్పుడు వాడికి నా అవసరం లేదు. అదృష్టవంతుడు, పెళ్లి కాకముందే జంటగా ఊళ్ళో అన్ని సినిమా హాల్సు పావనం చేస్తున్నాడు. చిన్నగా నవ్వి ఊరుకుంది అలక. ఉన్నట్లుండి ఇద్దరూ ఆలోచనలో పడిపోయారు. సినిమాకి రమ్మని అడగచ్చు కదా, వెళ్లాలనుంటే వెళుతుంది, లేకపోతే లేదు. జోగరావు అదృష్టవంతుడట, అక్కడికి తను దురదృష్టవంతుడైనట్లు దేవదాస్ ఫోజు పెట్టేశాడు. ఇప్పుడు సినిమాకి వెళితే మనసు కాస్త రిలీఫ్గా ఉంటుంది. విజయ్ రమ్మని పిలిస్తే బాగుండు. ఎలా పిలుస్తాడు? తను కోపగించుకుంటానేమో అనే భయం ఉంది. అలక ఆలోచనలు అలా సాగిపోతున్నాయి. మా ఇద్దరి మధ్య ఈ పొడి మాటలేమిటి? అలక తను కలిసి పిక్చర్కెళితే ఎంత బాగుంటుంది. పిక్చర్కొస్తావా అని అడిగితే అపార్థం చేసుకుంటుందేమో. అలసిపోయినట్లున్న అలక కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి. ఆ కళ్ళని వర్ణిస్తూ కూర్చోమంటే రాత్రింబవళ్ళు కూర్చోగలడు. ఆ అవకాశం అలక తనకెప్పటికిస్తుందో ఆలోచిస్తున్న విజయ్ భారంగా నిట్టూర్పు విడిచాడు. టైం అవుతున్నట్లుంది. ముందుగా అలక ఆలోచన స్రవంతిలోంచి బయటపడింది. దేనికి? విజయ్ పరధ్యానంగా అన్నాడు. అలక నవ్వాపుకోలేకపోయింది. విజయ్కి మత్తు వదిలింది. చటుకున కుర్చీలోంచి లేచాడు. ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టు, నువ్వు చూడలేదుగా ఈ పిక్చర్ అన్నాడు.
వెళ్ళాలనుకుంటున్నాను గాని వెళ్ళడం పడలేదు. ఈరోజు చూడొచ్చు కదా. రమ్మని అడిగితే వస్తుందో రాదో, ఈ విధంగా అడిగితే అలక నొచ్చుకోదు అనుకున్నాడు విజయ్. చూడొచ్చు, కానీ నాతో రావడం అభ్యంతరమైతే? ఆహా, అది కాదు. మరి ఇప్పుడు బయలుదేరితే ఆలస్యం కావచ్చు. ఏం ఆలస్యం కాదు, తొందరగా తయారు కాలక, నే కూర్చుంటాను. అలక బయలుదేరుతుందనే హుషారుతో టక్కున కుర్చీలో కూర్చున్నాడు విజయ్. ఇంట్లో కూర్చుంటే పిచ్చెత్తినట్లుగా ఉంది. అలా బయటికెళ్లి సినిమా చూసొస్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది. విజయ్ పక్కనే ఉంటే నూతన శక్తి ఎందుకనొస్తోంది? కానీ కానీ తనకి తానే నచ్చజెప్పుకుని తొందరగా తయారైంది అలక. సరైన టైంకి హాల్ దగ్గరికి చేరారు ఇద్దరు.